హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరేంటో గెస్ చేసి కామెంట్ చేయమంటే ఒక్కరు కూడా చేయలేదు. సరేలే ఇక నేనే చెప్తా. అసలు ఏంటంటే ఈ చెట్టు గురించి ఒక విషయం మా అమ్మ చెప్పింది, ఫుల్ షాక్ అయిపోయినా. చెట్లు పెంచాలంటే ఇలా కూడా ఉంటుందా అని ఫుల్ షాక్. అదేంటంటే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే తెలుస్తుంది మీకు కూడా. ఈ చెట్టు మా పక్కింటి ఆంటీ వాళ్ళది. ఇంటి బయట వేప చెట్టు పెద్దది ఉండే వృక్షంలాగా, దాని పక్కనే ఇట్లా money plant చెట్టు పెట్టిర్రు. అది తీగలాగా వారుతుందనేసి తాడు కట్టి దాని పైన పంపిద్దామని అనుకుంటాం, అలానే చేస్తాం. కానీ చిన్న చిన్న ఆకులతోటే చెట్టు మంచిగా పెద్దగా అవుతుంది. కానీ మనం ఏ తాడు కట్టకుండా అలా చెట్టుకు పారిందే అంత పెద్ద ఆకులతోటి అంత పెద్దగా బాగున్నాయి. మళ్ళీ చెట్టు కూడా అంత పైకి, చెట్టు పెద్ద వేప చెట్టు ఎంత పెద్దగా ఉందో దానంత హైట్లా అంత పెద్ద పెద్ద ఆకులతోటి అయింది చెట్టు. నేనేమో ఆ చెట్టుని దొంగతనంగా మా ఇంట్లో నుంచి వీడియో తీస్తుంటే నా చిట్టి తల్లేమో నా కాళ్ళ మీద మొత్తం నీళ్ళు పోస్తుంది. మా అమ్మ బెదిరిస్తేనేమో సైలెంట్గా తాగుకుంటూ యాక్టింగ్ చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ కూడా సేమ్ అదే చెట్టు తీగ తెచ్చి కొంచెం ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా పెట్టింది. కానీ అదే చిన్న చిన్న ఆకులు. ఈ money plant చెట్టుని పెంచాలంటే ఆ చెట్టు ఉన్న వాళ్ళ ఇంట్లో నుంచి దొంగతనంగా తీసుకొచ్చి పెంచాలంట ఫ్రెండ్స్. ఇలా కూడా ఉంటుందని ఫుల్ షాక్ అసలు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసారా దొంగతనంగా తీసుకొచ్చి చెట్లని పెంచడం? ఇది ముఖ్యంగా money plant చెట్టుని. అయితే ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి.
ఒక్క కమెంట్ వచ్చినా ఫుల్ హ్యాపీ.
ఆంటీని అడిగితే దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకో ఏం కాదు అని అన్నది. నాకు ఒకటి తెంపుకోవచ్చా ఆంటీ అంటే లేదు అది సెంటిమెంటల్గా ఫీల్ అవుతున్నాం రా వద్దురా అన్నది. సరే ఓకే అనేసి వీడియో తీసుకొని వచ్చేసినాం. అరటి ఆకులల్లా సగం కుంది ఇది. ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా అన్నం తినొచ్చు దాంట్లో, అంత పెద్దగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel. Thanks for watching this video.